యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, సంఘము యొక్క ఐక్యత ఏమై ఉన్నది, దీని గురించి బైబిల్ ఏమి చెప్పుచున్నది అనేది మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, యూదులకు కుట్ర వలనను నాకు శోధనలు సంభవించును, కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయ భావముతో నిన్న ఇలాగు ప్రా నేను ఇలాగున ప్రభువును సేవించుచు చుంటిని మీకు తెలియను. బైబిల్ గ్రంథం ఏమి చెప్పుచున్నదంటే, కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావంతో నేను ఇలాగు ప్రభువును సేవించుచుంటిని మీకు తెలియను. అదేమంటే ఇరవై వచనంలో, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియచేయచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకు గ్రీసు దేశస్థులను ఎలాగూ సాక్ష్యముంచుటనో ఇదంతయు మీకు తెలియను. సంఘము ఐక్యతకు మొట్టమొదట కారణము రక్షకుడు అవసరం. రక్షకుడు లేకుంటే మానవుడికి రక్షణ లేదు. అందుకే అంటున్నాడు, మేము ఇంటింట మీకు తెలియచేయచ్చు బోధించుచున్నాము, దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచవలనని యూదులకు గాను గ్రీసు దేశస్థులకు గాను ఎలాగూ సాక్ష్యం ఇచ్చుచున్నాము. ఒక సంఘంలో, శరీరం అనబడిన సంఘంలో రక్షణ అందరికీ అవసరం, కొందరికే కాదు. రక్షకుడు అందరికీ అవసరం, రక్షణ అందరికీ అవసరము, రక్షకుడు అందరికీ అవసరం. ఒకవేళ అతనికి రక్షణ లేకుంటే ఆయన వారికి రక్షకుడు కాదు. ఆయన ఎవరికి రక్షకుడు? రక్షింపబడిన వారికి రక్షకుడు. ఆయన ఎవరికి దేవుడు? సజీవులకు దేవుడు. అందుకని సంఘంలో అందరికీ రక్షణ అవసరము అని బైబిల్ చెప్ చెప్తున్నది. రెండవది, సువార్తకు విధేయత కలిగి ఉండాలి. అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఆ సమాజ మందిరపు అధికారైన క్రిస్సు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీలో అనేకులు విశ్వసించి బాప్తీసం పొంది రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడకుము, మాట్లాడము, మౌనముగా ఉండకము. సువార్తకు విధేయత చూపించాలి.
సంఘం యొక్క ఐక్యత ఏమై ఉన్నదంటే సువార్తకు విధేయత కలిగి ఉండాలి. ఎవడైనా కానీ సువార్తకు విధేయత లేకుంటే అతనికి రక్షణ లేదు. సువార్త ద్వారా దేవుని యొక్క శక్తి లోకానికి ప్రకటింపబడుతుంది. ప్రతి మానవుడికి రక్షణ కలగాలి అంటే సువార్త అనేది కావాలి. అందుకే క్రీస్తు ప్రభు వారు చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అందుకని సంఘం యొక్క ఐక్యత ఏంటంటే సువార్తకు విధేయత ఉండాలి, సువార్త ప్రకటించే వాళ్ళకు సహకరించాలి, వారిని ప్రోత్సహించాలి, వారికి సహా పనివారై ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. దానికోసము పరిగెత్తేటువంటి వారై ఉండాలి. మూడో విషయం, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో కూడా, ఎంత గొప్ప సాక్షి సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మూడవది, సంఘంలో ఐక్యత ఎలా ఉండాలంటే యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తే వాళ్ళమై ఉండాలి. ఇది మూడో విషయం. ఓపికతో పరిగెత్తాలి. పరిగెత్తటం అంటే భౌతిక సంబంధంగా పరిగెత్తటం కాదు. ఓపికతో పరిగెత్తటం అంటే ఆత్మ సంబంధమైన జీవితంలో నీవు అలాగే నిలవబడి ఉండకూడదు. అంటే నువ్వు ఎక్కడ వేసినటువంటి వ్యక్తివి అక్కడే ఉండకూడదు. ఆత్మ సంబంధముగా నీవు పరిగెత్తే వ్యక్తిగా ఉండాలి. ఆత్మ సంబంధంగా నీవు అభివృద్ధి చెందేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు జీవించాలి. అందుకే యేసు వైపు చూస్తూ పరిగెత్తాలి. క్రీస్తు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఎందుకు ఆయన వైపు చూస్తూ మనము పరిగెత్తాలంటే మనకు రక్షణ ఆయన ద్వారానే కలిగింది. నిత్య జీవము ఆయన ద్వారానే కలుగుతుంది. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు ఆయన ద్వారానే. సృష్టి యావత్తు కూడా ఆయనను బట్టి ఆయన ద్వారా సృజించబడింది. దేవుడు మనకు మనలను ఆయన స్వారూప్యంలోనికి మార్చాడు కనుక ఆయన వైపు చూసి పరిగెత్తాలంటే లోకము వైపు చూసి పరిగెత్తకూడదు. మీకు తెలిసే ఉంటుంది, క్రీస్తు ప్రభు వారు చెప్పాడు, ఎవడైనను నాగలి మేడి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూసిన యెడల వాడు నా రాజ్యముకు పాత్రుడు కాదు. అంటే నువ్వు క్రీస్తు వైపు చూసినప్పుడు లోకము వైపు చూడకూడదు. శరీరాశ, నేత్రాశ, జీవపుడమము, శరీరానుసారంగా జీవించకూడదు, లోకాన్ని చూడకూడదు, క్రీస్తు వైపే చూడాలి, ఓపికతో పరిగెత్తాలి. అప్పుడే మనకు దేవుడు ఆయన మనకి ఇవ్వాలనుకున్నటువంటి బహుమానం ఇస్తాడు. సంఘము సంఘము యొక్క ఐక్యత ఐక్యతలో నాలుగవది మంచి నడవడిక నడవాలి. మంచి నడవడిక అంటే నీ యొక్క నడవడిక కూడా సరిగ్గా ఉండాలి. రోమాపత్రిక నాలుగో అధ్యాయము మంచి నడవడిక, రోమాపత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో కూడా ఇలాగ వ్రాయబడి ఉన్నది. ఇక్కడ వ్రాయబడినటువంటి లేఖనం ఏమనగా, మరియు సున్నతి గలవారికి తండ్రి అగుటకు అనగా సున్నతి మాత్రము పొందివారు పొందినవారు గాక మన తండ్రి అయిన అబ్రాహాము సున్నతి పొందకమునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగు జాడలను బట్టి నడుచుకుని వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. సో మంచి నడవడిక నడవాలి. ఐక్య సంఘంలో ఐక్యత అంటే ఏంటంటే, మంచి నడవడిక అంటే మంచి ప్రవర్తన కలిగి జీవించాలి. నీ యొక్క ప్రవర్తన సరైనటువంటిదిగా ఉండాలి. అందుకే పౌలు తీమోతితోటి విశ్వాసమును, భక్తిని, అంతేకాకుండా మంచి ప్రవర్తన కలిగి జీవించుము, మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. సంఘానికి బయట కూడా మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. మన మానవుడి యొక్క మంచి నడవడిక కలిగి జీవించమని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అంతేకాకుండా మంచి నడవడికే కాకుండా మంచి పోరాటము చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఇదే మాటలో, ఇదే పన్నెండు వచనంలో, మరియు సున్నతి గల వారికి తండ్రి అగుటకు అనగా సున్నతి మాత్రం పొందినవారు కాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతి పొందకమునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలు బట్టి నడుచుకున్న వారికి తండ్రి అగుటకు అతడు గురుతు పొందెను. గురుతు అంటే గుర్తు అంటే అర్థము ఆయన మంచి వ్యక్తిగా ఒక గుర్తింపు పొందాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అంతేకాకుండా సంఘంలో ఐక్యతకు మంచి విశ్వాసము కలిగి ఉండాలి. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, సారీ తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, ఏడు ఎనిమిది వచనాలు, వారు నిందారహితుడైయుండునట్లు ఇలాగ ఆజ్ఞాపించుము, ఎవడైనా స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షించకపోయిన వల్ల విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కంటే చెడ్డవాడయుందును చెడ్డవాడయుండును. చూశారండి, విశ్వాస త్యాగము కలిగిన వాడై ఉండాలి. అంటే కుటుంబం అంతా కూడా విశ్వాసము కలిగిన వారై ఉండాలని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఆ తర్వాత పని చేయుట, పని చేయమని కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఇరవై ఎనిమిదో వచనంలో మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చెను గాని పిమ్మటను మారు మనసు మార్చుకొని పోయెను. అంతటా రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోయేదుననుగా పోదునను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడగను. అంటే సంఘంలో ఐక్యత, మంచి పని చేయవాలంటే దేవుని పని చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి, కష్టపడేటువంటి పని వ్యక్తిగా ఉండాలి. పౌలు తిమోతికి అంటాడు, కష్టపడము, సువార్తికుని యొక్క పని చేయము, నీ పనిని సంపూర్ణముగా జరిగించుము. అంటే కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిగా ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. ఆ తర్వాత వారికి జీవ కిరీటం ఇస్తా అంటున్నాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. చూశారా? ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. పౌలు అంటున్నాడు, నేను కష్టపడి పనిచేసి ఉన్నాను, నేను ఎడలిపోయే కాలము వచ్చి ఉన్నది. ఏడో ఆరో వచనంలో అంటున్నాడు, నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై సమీపమై ఉన్నది. ఏడవ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా ఆ ప్రత్యక్షతను అపేక్షించు వారందరి కొరకు జీవకిరీటము దాచి ఉంచాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకని సంఘం యొక్క ఐక్యతలో ఎలా ఉండాలంటే మొట్టమొదట రక్షకుడై ఉండాలి, సువార్తకు విధేయత చూపించే వాళ్ళై ఉండాలి, బాగా పరిగెత్తేటువంటి వాళ్ళై ఉండాలి, మంచి నడవడిక మంచి పోరాటము కలిగిన వాళ్ళై ఉండాలి, విశ్వాస త్యాగము చేసేటువంటి వారై ఉండాలి, అంతేకాకుండా ఆ సంఘము కోసం పనిచేసేటువంటి వాళ్ళై ఉండాలి. అప్పుడే వారి కొరకు జీవకిరీటం ఉంచబడుతుందని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.